ప్రాంతం భారత్ యూనియన్లో విలీనమై నేటికి డెబ్బై ఏడు వసంతాలు పూర్తి చేసుకొని డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలోకి అడుగిడుతున్న శుభ సందర్భంగా మీ అందరికీ మరొకసారి నా శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చిన పెద్దలు, మేధావులు, జర్నలిస్టులు, టీచర్లు, లెక్చరర్స్, ప్రొఫెసర్స్, కవులు, రచయితలు ఈ పోరాట చరిత్రను మన యువతకు తెలియజేయాల్సిన అవసరం ఎంతో ఉన్నది. మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్, జవహర్లాల్ నెహ్రూల నాయకత్వంలో జరిగిన సుదీర్ఘ స్వతంత్ర పోరాటంతో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ బ్రిటన్ పార్లమెంట్ ఆమోదించిన ఇండిపెండెంట్ యాక్ట్ కారణంగా హైదరాబాద్ సంస్థాన ప్రజలు స్వేచ్ఛా స్వాతంత్రానికి ఇంకా పోరాడవలసి వచ్చింది. ఒకవైపు దేశమంతా స్వేచ్ఛావాయులు పీలుస్తుంటే తెలంగాణ సమాజం నిజాం నిరంకుశ పాలనలో భూస్వామ్యం, జాగీర్దారీ, వెట్టి చాకిరీ, బలవంతపు పన్నుల వసూళ్లు, రజాకారుల ఆగడాలతో తెలంగాణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. చీమలు ఏకమై పామును చంపినట్టు ఒక్కొక్కరు ఏకమై ఉద్యమాన్ని రగిలించారు. రైతులు, మహిళలు, సకల జనులంతా ఏకమై ఆయుధాలు ధరించి హైదరాబాద్ సంస్థానాన్ని భారత యూనియన్లో విలీనం చేయాలని సాయుధ పోరాటం ఉధృతం చేశారు. దీంతో జోగిపేటలో శ్రీ సురవరం ప్రతాపరెడ్డి అధ్యక్షతన జరిగిన ఆంధ్ర జన కేంద్ర సభ ఆంధ్ర మహాసభగా ప్రకటించుకోవడంతో ఉద్యమం తీవ్రమైంది. అనంతరం ఆంధ్ర మహాసభల ద్వారా శ్రీ మగ్దుం మొయినుద్దీన్, రాజ్ బహదూర్ గౌర్, శ్రీ రామానంద తీర్థ, మాడపాటి హనుమంతరావు, బురుగుల రామకృష్ణారావు, కొండా వెంకట రంగారెడ్డి, రావి నారాయణ రెడ్డి వంటి మరెందరో మహానుభావులు తెలంగాణ ప్రజలను చైతన్యపరిచారు. పోరాటాలకు, త్యాగాలకు, ఆత్మగౌరవానికి నిలువెత్తు సంతకం నల్గొండ జిల్లా. తెలంగాణ సాయుధ పోరాటంలోనూ నల్గొండ జిల్లా కీలక పాత్ర పోషించింది. నల్గొండ జిల్లాలో ప్రతి ఊర్లో త్యాగాల చరిత్ర ఉన్నది. ఆనాటి నుంచి నేటి దాకా నల్లగొండది నిత్య పోరాటాలు, నిలువెల్లు గాయాలు, ఆత్మార్పణలు, అలుపెరుగని పోరాటాలే. ఉద్యమ తొలి అమరుడైన దొడ్డి కొమరయ్య నుంచి మొదలుకుంటే భీమిరెడ్డి నరసింహారెడ్డి, బొమ్మగాని ధర్మభిక్షం, ఆరుట్ల రామచంద్రారెడ్డి, చాకలి ఐలమ్మ, పద్దం ఎల్లారెడ్డి, జిట్టా రామచంద్రారెడ్డి, కట్కూరు రామచంద్రారెడ్డి, మల్లు స్వరాజ్యం, ఆరుట్ల కమలాదేవి, శ్రీమతి సుశీలాదేవి, సుద్దాల హనుమంతు, బంధువుల నారాయణ రెడ్డి వంటి ఎందరో త్యాగదనులు ఈ నేల స్వేచ్ఛ కోసం నిరంకుశ పాలనకు ఎదుర్కొని నిలిచి చరిత్ర పుటల్లో నిలిచిపోయారు.
బండి యాదగిరి రాసిన బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్ల పోతో కొడుకో నైజాము సర్కారోడో పాట తెలంగాణ సాయుధ పోరాటాన్ని మరో మెట్టు ఎక్కించింది. అంతేకాదు, సుద్దాల హనుమంతు వెట్టి చాకిరిని వ్యతిరేకిస్తూ రాసిన పాట పాలబుగ్గల జీతగాడ అనే పాట సాయుధ పోరాటాన్ని ఉధృతం చేసి రాచరికం ప్రభుత్వంపై తిరుగుబాటు చేయడానికి ప్రజల్లో చైతన్యం రగిలించింది. భూస్వామ్య జమీందారులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో అప్పటి నల్గొండ జిల్లాలోని గుండ్రాంపల్లి, కడవెండి, రావులపెంట, శాలిగౌరారం, ఎనిమిదిగూడెం ప్రాంతాల ఉద్యమానికి కేంద్ర బిందువులుగా నిలిచాయి. నిజాం నిరంకుశ పాలనపై తిరుగుబాటుకు జనగాం జిల్లా బైరాన్పల్లి ఒక చారిత్రాత్మక ప్రతీక. గ్రామస్తులు స్వచ్ఛందంగా ఏకమై తమ గ్రామ రక్షణ కోసం దుర్గం నిర్మించుకున్నారు. అయితే వందలాదిగా వచ్చిన రజాకారులు బైరాన్పల్లిపై దాడి చేసి ఒకటేసారి మూడు వందల నలభై మంది ప్రజలను దారుణంగా చంపేశారు. గుండ్రాంపల్లిలో ఇరవై ఆరు మంది సాయుధ పోరాట వీరులను రజాకారులు గుండాలు చంపి బావిలో పాతపెట్టి దురదృష్టకర సంఘటనను చరిత్ర తన గర్భంలో దాచుకున్నది. ఇప్పటికీ రోజు మన గుండ్రాంపల్లికి ఎక్కి హైదరాబాద్ పోయినా, హైదరాబాద్ నుంచి నల్గొండకు వచ్చినా గుండ్రాంపల్లి రాగానే అది మన మనం మధ్యలో మెదులుతుంటుంది. శాలిగౌరారం మండలం వల్లాల గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జాతీయ జెండా ఎగురవేసినందుకు నిజాం సర్కారు సైనికులు కాల్పులు జరిపి పది మందిని ప్రాణాలు బలిగొన్నారు. హైదరాబాద్ రాష్ట్రంలో ప్రజలపై రజాకారులు, జమీందారుల దాడులు పెరుగుతున్నాయని గ్రహించిన భారత ప్రభుత్వం సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున ఆపరేషన్ పోలోను చేపట్టింది. దీంతో చేసేది లేక నిజాం రాజు సెప్టెంబర్ సెవెంటీన్త్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సాయంత్రం దక్కన్ రేడియోలో ఇండియన్ యూనియన్లో చేరుతారని ప్రకటించారు. దీంతో తెలంగాణ స్వాతంత్రం స్వతంత్ర భారతంలో భాగమైంది. అనంతరం యాభై రెండులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రానికి చెందిన బూరుగుల రామకృష్ణారావు గారు తొలి ముఖ్యమంత్రిగా, కొండా వెంకట రంగారెడ్డి గారి ఉప ముఖ్యమంత్రిగా ప్రజలు ఎన్నుకున్నారు. అదే సమయంలో భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు, ఆంధ్రప్రదేశ్ పేరుతో తెలుగు రాష్ట్రాలను కలపాలనే రాజకీయ ప్రతిపాదన ఒకటి ప్రారంభమైంది. ఈ డిమాండ్తో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోని కేంద్ర ప్రజాప్రభుత్వం మొదట దీనిని అంగీకరించలేదు. తర్వాత ఇక్కడ జరిగిన భాషోద్యమాలు, రాజకీయ ఉద్యమాలు, ప్రజా ఆకాంక్ష మేరకు ఆంధ్ర రాష్ట్రం హైదరాబాద్ రాష్ట్రాలను కలిపి ఆంధ్రప్రదేశ్ను ఏర్పాటు చేసింది. అయితే ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద మనుషుల ఒప్పందంలోని రక్షణలు అమలు జరగకపోవడం, విద్య, ఉద్యోగ, ఉపాధిలో తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతున్నందున అరవై తొమ్మిదిలో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేచింది. ఈ ఉద్యమంలో దాదాపు మూడు వందల మందికి పైగా తెలంగాణ బిడ్డలు అమరులయ్యారు. తొలిదశ ఉద్యమంలో కొండా లక్ష్మణ్ బాబు గారు బాపూజీ గారు మంత్రి పదవికి రాజీనామా చేసి జయశంకర్, జలగం వెంగళరావు, సదాలక్ష్మి, మదన్ మోహన్, మర్రి చెన్నారెడ్డి మొదలైన ఉద్యమకారులతో కలిసి తొలిదశ ఉద్యమాన్ని ముందుండి నడిపించారు. ఇది ఇందిరాగాంధీ ఏర్పాటు చేసిన జోనల్ వ్యవస్థ వంటి హామీలతో శాంతించింది. అయితే అందరికీ సమానంగా అవకాశాలను అందించాలనే దృఢ నిశ్చయంతో ఏర్పాటు చేసిన జోనల్ వ్యవస్థ తెలంగాణ ప్రజల ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్షను తీర్చలేదు. అన్యాయాలను ఆపలేకపోవడంతో తెలంగాణ మలిదశ ఉద్యమం ప్రారంభమైంది. ఆ తర్వాత తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ నాయకత్వంలో తెలంగాణ విద్యార్థులు, ఉద్యోగ సంఘాలు తీవ్ర ఉద్యమం చేశారు. తెలంగాణ ఉద్యమంలో మన ఉమ్మడి నల్లగొండ జిల్లాకు చెందిన మన ముద్దుబిడ్డ కాసావు శ్రీకాంత్ శ్రీకాంతాచారితో పాటు ఎందరో నవ యువకులు ప్రాణాలు, ఆత్మ బలిదానాలు చేశారు. నవయువకుల త్యాగాలను చెల్లించిపోయి నాటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు క్యాబినెట్లో మంత్రిగా ఉన్న నేను మంత్రి పదవికి రాజీనామా చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ఆ తర్వాత పదకొండు రోజులు ఆమరణ నిరాహార దీక్ష ఇదే క్లాక్ టవర్ సెంటర్లో చేపించి ప్రజా ఉద్యమాన్ని, సకల జనుల సమ్మెని ఉధృతం చేయడం జరిగింది. ఒకవైపు ప్రజలు, కార్మికులు, కర్షకులు, పార్లమెంట్లో తెలంగాణ ఎంపీలు ఉధృతంగా పోరాటం చేస్తుంటే, మరోవైపు మన ఉద్యోగులు తమ ఉద్యోగాలని పణంగా పెట్టి నలభై రెండు రోజుల పాటు సకల జనుల సమ్మె చేశారు. ఈ సందర్భంగా ఉద్యోగులందరూ కూడా నా నమస్కారాలు. శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ బిడ్డల త్యాగాలను, పోరాటాలను, ఆత్మ బలిదానాలను చూసి చలించిపోయి రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీన తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ తెలంగాణ రాష్ట్ర సాధన ఘనత అమరులదే, అమరుల త్యాగం వెలకట్టలేనిది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిపిన మహోద్యమంలో అమరులైన తెలంగాణ బిడ్డలందరికీ కూడా నివాళులు అర్పిస్తున్నాను. వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన ప్రజాప్రభుత్వం తెలంగాణ అమరవీరుల పట్ల మిక్కిలి గౌరవాన్ని ప్రకటిస్తున్నది. ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత కోటి మహిళా విశ్వవిద్యాలయానికి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయంగా నామకరణం చేశాం. అలాగే హ్యాండ్లూమ్ టెక్నాలజీ సంస్థకు కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టుకున్నాం. అంతేకాదు, మన ప్రజాప్రభుత్వం ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను, వాగ్దానాలు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నది. ప్రభుత్వం ప్రభుత్వం మరియు ప్రభుత్వ రంగ సంస్థల్లో కొత్త ఉద్యోగాల కల్పన కోసం జాబ్ క్యాలెండర్ ప్రకటించడం జరిగింది. రాష్ట్ర మహిళలందరికీ మహాలక్ష్మి పథకం కింద ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కల్పించాము. ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు పెంచాము. మహాలక్ష్మి పథకం కింద నిరుపేదలకు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్లను సరఫరా చేస్తున్నాము. పేదవారి ఆత్మగౌరవ ప్రతీకలైన ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రారంభించుకొని గృహప్రవేశాలు కూడా చేసుకుంటున్నాం. నిరుపేదలకు గృహజ్యోతి పథకం కింద నెలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ సౌకర్యాన్ని కల్పిస్తున్నాం. చరిత్ర కనీ విని ఎరుగని రీతిలో ఏకకాలంలో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేశాం. ఇందులో మన నల్గొండ జిల్లాలోనే రెండు లక్షల ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఒక మంది రైతులకు రెండు వేల నలభై నాలుగు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. రుణమాఫీలో నా నల్గొండ జిల్లాకు అత్యధికంగా లబ్ధి జరగడం నాకు ఎంతో సంతోషం కలిగిస్తున్నది. రాబోయే రోజుల్లో మరింత కష్టపడి నల్గొండ జిల్లా రైతులకు అండగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే కాదు, ప్రజా గాయకుడు గద్దర్ గారి పేరిట సినీ అవార్డు ఏర్పాటు చేసుకున్నాం. అందెశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణను రాష్ట్ర గీతంగా ప్రకటించుకున్నాం. తెలంగాణ తల్లి రూపానికి రాజముద్ర వేసుకున్నాం. రాష్ట్ర సచివాలయం నుంచి కలెక్టర్ల దాకా తెలంగాణ తల్లి విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నాం. బహుజన ప్రజారాజ్య స్థాపకుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతిని అధికారిగా నిర్వహించుకున్నాం. మహిళలకు పూర్తి అధికారం ఇస్తూ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు ఏర్పాటు చేశాం. మహిళలను కోటీశ్వరులు చేయడమే మన ప్రజాప్రభుత్వ లక్ష్యం. అందులో భాగంగానే ఎక్కడ లేని విధంగా ఎస్ఎల్బిసి నల్గొండ నందు వన్ పాయింట్ టూ ఎకరాల్లో ఐదు కోట్లతో మహిళా పెట్రోల్ బంక్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. త్వరలోనే పనులు కూడా ప్రారంభిస్తున్నాం. దీనిని స్వయం సహాయక సంఘాల మహిళలు నిర్వహిస్తారు. ప్రతి నియోజకవర్గానికి ఒకటి చొప్పున అంతర్జాతీయ ప్రమాణాలతో Young India integrated residential school ఏర్పాటుకు భూమిని కేటాయించడం జరిగింది. నల్గొండలో పనులు శరవేగంగా జరుగుతున్నాయని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. మిగిలిన ఐదు నియోజకవర్గాల్లో నిర్మాణ పనులు టెండర్ దశలో ఉన్నాయి. త్వరలోనే టెండర్లు పూర్తి చేసి పనులు ప్రారంభించి నిరుపేదలకు మెరుగైన విద్యను అందిస్తాం. రెండు వేల నాలుగు సంవత్సరంలో పంతొమ్మిది వందల కోట్లతో అంచనా వ్యయంతో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఒప్పించి ఎస్ఎల్బిసికి శంకుస్థాపన చేయించాను. రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు డెబ్బై శాతం పనులు పూర్తయితే రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చిన ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ప్రక్కన పెట్టింది. ఇలా ఎన్నో సంవత్సరాల పెండింగ్లో ఉన్న ఎస్ఎల్బిసి టనల్ నిర్మాణ పనులు మన ప్రజాప్రభుత్వం ఏర్పడ్డాక మళ్ళా ప్రారంభించుకోవడం జరిగింది. ఇటీవల దురదృష్టవశాత్తు జరిగిన ప్రమాదం వల్ల పనులు ఆగిపోవడం జరిగింది. ఆ ఆ పనుల్ని మళ్ళా కూడా ప్రారంభించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు మన జిల్లాకు చెందిన ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో తిరిగి ప్రారంభించి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ వరకు పూర్తి చేస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. అంతేకాదు, బ్రాహ్మణవెల్లెంల lift irrigation project, pump house, reservoir పనులన్నీ కూడా ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ మినిస్టర్ గారి సహకారంతో మనం డిసెంబర్ సెవెంత్న స్టార్ట్ చేసుకొని ఈ రోజు కూడా నిన్ననే మోటార్లు కూడా ఆన్ చేసి ఆ రిజర్వాయర్ నింపుకొని పదివేల ఎకరాల వరకు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా గ్రౌండ్ వాటర్ పెరిగే విధంగా కార్యక్రమాలు చేస్తున్నాం. ఏఎంఆర్పి కాలువలో లైనింగ్ లేకపోవడం వల్ల నీరు నిలవకపోగా చివరి ఆయకట్టుకు సకాలంలో నీరు అందడం కష్టమవుతుంది. ఈ సమస్యను పరిష్కరించేందుకు ఏఎంఆర్ ఎస్ఎల్బిసి కాలువకు నూట పది కిలోమీటర్ల పొడవైన లైనింగ్ పనులు చేయడానికి ముఖ్యమంత్రి గారితో, ఇరిగేషన్ మినిస్టర్ గారితో చెప్పి నాలుగు వందల నలభై రెండు కోట్ల రూపాయలతోని పనులు టెండర్లు కూడా పిలవడం జరిగింది. నిన్ననే టెండర్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఒక పదిహేను ఇరవై రోజుల్లోనే ఆ పనులు కూడా చేపించి నీరు వృధా కాకుండా చివరి ఎకరా వరకు నీళ్లు పోయే విధంగా నాలుగు వందల నలభై కోట్లతోని లైనింగ్ పనులు. గతంలో ఆ కాలువ తీసి ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయింది. ఏ రోజు ఒక తట్టెడు మట్టి తీయలే. ఎన్నోసార్లు అసెంబ్లీని అడిగినా దాని గురించి పది సంవత్సరాల తెలంగాణలో రాజ్యమైన ప్రభుత్వం పట్టించుకోలే ఆ రోజు. ఈ రోజు ఆ పనిని టెండర్లు కూడా పూర్తి చేశామని గర్వంగా చెప్తున్నాను. దాంతోపాటు ఈ ప్రాజెక్టు ద్వారా నాలుగు నియోజకవర్గాలకు, ఏడు మండలాలకు, తొంభై నాలుగు గ్రామాలకు సాగునీరు మరియు నూట ఏడు గ్రామాలకు త్రాగునీరు అందుతున్నది. ఆ విధంగా ప్రాజెక్టు కింద పదివేల ఎకరాలు ఇప్పటికే ఇవ్వడం జరుగుతున్నది. దాంతోపాటు బ్రాహ్మణ వెల్లువను కూడా మరొక రెండు వేల ఎకరాలు భూసేకరణ చేసి దాన్ని కూడా లక్ష ఎకరాలు మన ఉద్దేశం ఏదైతే ఉన్నదో దాన్ని కూడా వచ్చే ఆరు నెలల్లోనే పూర్తి చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాం. మన ప్రజాప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మూసీ శుద్ధీకరణ త్వరగా పూర్తి చేసుకొని గోదావరి జలాలను మూసీ ద్వారా మన జిల్లాకు తీసుకొచ్చి సాగునీరు త్రాగునీరు అందివ్వడానికి దృఢ సంకల్పంతోనే మొన్ననే ముఖ్యమంత్రి గారు ఏడు వేల మూడు వందల కోట్లతోని గండిపేట నింపి అక్కడి నుంచి మూసీకి నీళ్లు వదిలిపెట్టే విధంగా పనులు కూడా టెండర్లు పూర్తి చేసుకొని పనులు కూడా ప్రారంభించడం జరిగింది. ఇకపోతే ఐదు ఎకరాలలో ఇరవై కోట్ల రూపాయలతో ఎస్ఎల్బిసి నల్గొండ నందు నర్సింగ్ కళాశాలను మరియు నల్గొండ పట్టణంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నిర్మించుకుంటున్నాం. జిల్లాకు విశ్వవిద్యాలయం ఉండాలని నేనెంతో పట్టుబట్టి సాధించిన మహాత్మా గాంధీ యూనివర్సిటీలో నా గట్ట మట్టి బిడ్డలు ఇవాళ గోల్డ్ మెడల్స్ డిగ్రీ పట్టాలు అందుకుంటుంటే ఎంతో గర్వకారణంగా అనిపిస్తుంది. మరింత మెరుగ్గా తీర్చిదిద్దేందుకు మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం అన్నపర్తి వద్ద ఒక ఫార్మసీ కాలేజీని, ఒక లా కాలేజీని రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నుండి ఆ కోర్సులను కూడా ప్రారంభిస్తున్నామని విద్యార్థులకు మీ అందరికీ కూడా సంతోషకరమైన వార్త తెలియజేస్తున్నాను. అదేవిధంగా రెండు అకాడమిక్ బిల్డింగ్స్ కోసం అరవై కోట్లతోని టెండర్లు కూడా పిలిచే కార్యక్రమాన్ని చేపట్టారు. మన పట్టణంలో భారీ లారీలు తిరగడం వల్ల ప్రమాదాలు జరిగి ఎన్నో ప్రాణాలు కోల్పోతున్నాం. దీని పరిష్కారంగా ఐదు వందల తొంభై ఆరు కోట్ల వ్యయంతో నల్గొండ బైపాస్ రోడ్డు నిర్మించేందుకు పనులు ప్రారంభించాం. రైతులకు మెరుగైన భూ పరిహారం అందిస్తూ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్తున్నాం. ఆరు వేల మంది విద్యార్థులతో ఉన్న సెయింట్ ఆల్ఫోన్స్ పాఠశాలలో విద్యార్థుల భద్రత కోసం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు కూడా ప్రారంభించుకున్నాం. అలాగే ఎల్బీ నగర్ నుండి హయత్ నగర్ వరకు ఐదు ఐదు వందల కిలోమీటర్ల పొడవుతో డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ బ్రిడ్జిని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇందులో ఒకటి రహదారి, మరొకటి మెట్రో రైలు వెళ్లే విధంగా ప్రణాళిక రూపొందిస్తున్నాం. అంతేకాదు, రాష్ట్ర భవిష్యత్తుకు సూపర్ గేమ్ చేంజర్ అయిన రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణానికి వేగంగా అడుగులు పడుతున్నాయి. ఇటీవల నేను ఢిల్లీ వెళ్ళి పలు రోడ్డులు, బ్రిడ్జిలు కావాలని గడ్కరీ గారిని కోరినప్పుడు నిన్ననే వారు ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలతోని రోడ్లు మంజూరు చేస్తూ నిన్ననే వారు జీవో కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాదు, హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిని ఎనిమిది లేన్ల నిర్మాణం, వరంగల్ మామునూరు ఎయిర్పోర్టుకు అనుమతులు రావడం, నాకు బాగా సంతోషం కలిగించిన విషయం, నా శాఖ పరిధిలో ఎయిర్పోర్ట్ శాఖ కూడా ఉండడంతో దాన్ని కూడా ల్యాండ్ ఎక్విజిషన్ కూడా అమౌంట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. రెండు సంవత్సరాల్లో అక్కడ పెద్ద ఫ్లైట్ దిగే విధంగా పనులు కూడా చురుగ్గా నడుస్తున్నాయి. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ ఫలాలు అర్హులైన వారందరికీ అందేలా నల్గొండ జిల్లా సర్వతోముఖ కృషి చేస్తున్న గౌరవ పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు మా వీరేశం గారు, స్థానిక ప్రజాప్రతినిధులు మరియు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గారు, సూపరింటెండెంట్ శరత్ చంద్ర పవార్ గారు, జిల్లా అధికార యంత్రాంగం, పాత్రికేయ మిత్రులకు పేరు పేరున శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. జై హింద్.